హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ దివాళీ స్పెషల్గా సింపుల్గా తయారు చేసుకున్న ఒక మంచి డిజర్ట్ చూపిస్తానండి. ఇవి బ్రెడ్ కాజాలు. మనకి బ్రెడ్ షుగర్ ఉంటే చాలు, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా ఈజీగా త్వరగా చేయాలి, స్వీట్ చేయాలనుకున్నా ఇది ట్రై చేయండి. అలాగే మీకు ఇంట్లో బ్రెడ్ ఉండి ఏదన్నా వెరైటీగా స్వీట్ తినాలనుకున్నా కూడా ఇది ట్రై చేయొచ్చు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. సో సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, క్లియర్గా చూపిస్తాను. దీనికోసం ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ తీసుకోండి. ఈ బ్రెడ్ స్లైసెస్లో ఇలా కార్నర్స్ని కట్ చేసుకుంటే మనకి ట్రయాంగిల్ షేప్లో పీసెస్ వస్తాయన్నమాట. ఈ రెసిపీకి వచ్చేసి బ్రెడ్ అంచులేమీ తీయనవసరం లేదండి, అంచులు ఉంచేసుకోవచ్చు. సో మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. ఒక కప్పు షుగరు అలాగే కప్పు నీళ్లు పోసి షుగర్ని కరగనివ్వాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. ఇక్కడ మనకి పాకం అంటూ ఏమీ లేదండి. షుగర్ కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ షుగర్ వాటర్ మరిగితే కొంచెం స్టిక్కీగా వస్తుందన్నమాట. ఉంటే దీనిలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, కలర్ బాగుంటుంది. ఈ షుగర్ సిరప్ వచ్చేసి మనకు ఆయిల్ జిడ్డులాగా ఆ స్టిక్కీనెస్ ఉంటే చాలండి. ఇక స్టవ్ ఆపేసి దీనిలో కొంచెం లెమన్ సాల్ట్ కానీ నిమ్మరసం కానీ వేసుకోండి. గంటలు గడిచిన షుగర్ సిరప్ అనేది జ్యూసీగానే ఉంటుంది. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకా కలిపి షుగర్ సిరప్ రెడీ అనమాట. పక్కన ఉంచేయండి. చూడండి, ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని మనం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేయాలన్నమాట. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ అంటే మాడిపోయినట్లుగా కాకుండా ఇలా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ లోపల వరకు కూడా బాగా ఫ్రై అయితే క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా బ్రెడ్ ముక్కలు అన్నీ వేపుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్ చల్లారిపోతే కొంచెం వేడి చేయండి, లైట్గా వేడి ఉండాలి. అప్పుడే మనకి షుగర్ సిరప్ బాగా పీల్ చేసుకుంటాయి. ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఈ షుగర్ సిరప్లో వేసి ఒకసారి అలా రెండు వైపులా షుగర్ సిరప్ను పట్టించండి. అంటే ఎక్కువ టైం కూడా ఉంచనవసరం లేదు, షుగర్ సిరప్ వెంటనే లాగేసుకుంటాయి. ఎక్కువ టైం ఉంచితే మనకు అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట, క్రిస్పీగా రావు. వెంటనే షుగర్ సిరప్ నుంచి తీసేసుకోండి. సో ఇలా తయారు చేసుకుంటే షుగర్ సిరప్ మరి ఓవర్గా ఉండదు, అలాగే మెత్తగా ఉండవు, క్రిస్పీగా జ్యూసీగా స్వీట్గా చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఇక పైన ఇలా నట్స్ గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా ఉంది కదా.
ఈ దివాళీకి చాలా.
త్వరగా అయిపోయేటట్లుగా మీరు తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.